ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, నేను మీ Charmi. Welcome to Manam T V. అసెంబ్లీలో చూసుకుంటే ఎట్లా ఉందంటే, తెలంగాణ అసెంబ్లీ ఇప్పుడు వింటర్కి సంబంధించి స్టార్ట్ అయింది కదా. అయితే నేను ఏమనుకున్నా అంటే, అటు వీళ్ళు క్వశ్చన్ వేస్తే వీళ్ళు కౌంటర్ ఇస్తారు, వీళ్ళు రీకౌంటర్ ఇస్తారు, ఒర్రుకుంటారు, ఇక మాటలు తూటాలు వెళ్తాయి అనుకున్నా. చూసారు కంటే హరీష్ రావు బయటకు వచ్చి నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్నా అని చెప్పారు. ఎందుకు అసలు ఏమవుతుంది? తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి జరుగుతున్న దానికి గల కారణాలు ఏమిటి, బ్యాక్ స్టోరీస్ ఏంటి, అసలు ఎందుకు ఏంటనేది నేను ఒక చిన్న అనాలిసిస్ చెప్తాను. ఖచ్చితంగా ఏమైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి, బట్ ఓ మీకు అర్థమయ్యే విధంగా, జనరల్ ఆడియన్స్కి అర్థమయ్యే విధంగా చెప్తున్నా. అయితే మనం ఫస్ట్ పాలమూరు ప్రాజెక్ట్కి వెళ్ళి చాలు చేద్దాం. లేదు అంటే మనం నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది టాప్, ఇది మంచిగా గుర్తుపెట్టుకోరు. ఇది బీఆర్ఎస్ కొటేషన్. అసలు పార్టీ స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు పార్టీకి అంత మద్దతు వచ్చింది అంటే దీనివల్ల. మరి దానికోసం ఏమేం చేసిర్రు? కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టే, అదే కాకుండా మనకి భగీరథ, మిషన్ కాకతీయ లాంటి అవి కూడా తీసుకొచ్చారు, మంచిది. మరి తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని టీఎంసీల నీళ్ళు వస్తున్నాయి ఇప్పటి వరకు? అవి ఎంత అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు. ఓకే, మనకు ఈ టీఎంసీల నీళ్ళు సరిపోతాయి ఎప్పుడు? గట్టిగా వర్షాలు పడి, you know, ఎందుకంటే మనకి ఇన్ని సంవత్సరాలు ఎందుకు తెలియాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో టూ మచ్ ఆఫ్ కరువు, అంటే ఆంధ్రాతో పోల్చుకుంటే మన కరువు అంతగానం ఉండదు. ఒక విధంగా చెప్పుకోవాలంటే మగ్గలు మరీ కరువు చూస్తారనమాట. మనము ఒక లెవెల్ వరకు చూసి దాని తర్వాత మనకు మళ్ళీ వర్షాలు పడితే అంతా మంచిగా అయిపోతుంది ఆటోమేటిక్గా. కానీ ఇప్పటి ప్రభుత్వం మాట ఏంటంటే, ఈ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకెందుకయ్యా, అసలు నువ్వు అడగాల్సింది ఐదు వందల యాభై టీఎంసీలు కదా, ఏమైంది మరి అని. అయితే అప్పట్లో జరిగిన ఒక మీటింగ్లో ఈ మన కేసీఆర్ అప్పట్లో ఉండే, ఆయన ఏంటంటే ఆంధ్రాకి సంబంధించి అరే మీకు కరువు ఎక్కువ ఉంటుంది కదా, మీరే కొంచెం తీసుకోర్రి, మాకు ఇంత సరిపోతుంది అని చెప్పిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారిది మస్తు పెద్దగా ఉండే అనమాట. ఆయన గప్పట్ల టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి మార్చినప్పుడు కూడా మహారాష్ట్రకి ఏ మాకు నీళ్ళు సరిపోతున్నాయి, కొంచెం ఇళ్ళకెళ్ళి మీరు కూడా తీసుకోరని కూడా చెప్పారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఆయన దాన ధర్మాలు చేసుట్లా అన్నిట్లా కొంచెం ముందస్తులో ఉంటాడు అనమాట. మరి ఇప్పుడు అసెంబ్లీలో జనాలకి సంబంధించి బాధలు అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి అన్నప్పుడు నీళ్ళ గురించి మాట్లాడనీకి మొన్నొచ్చిర్రు కదా, మొన్నొచ్చి ఏడు నిమిషాలు ఉన్నారు. సెవెన్ మినిట్స్లా అసలు కంప్లీట్గా ప్రేయరే అయిపోదు స్కూళ్ళల్లో. మీరు అట్లా అసెంబ్లీకి వచ్చి పోవడు కరెక్టేనా? సరే పోనీ మీ సెవెన్ మినిట్స్ వదిలేద్దాం, వద్దు మాకు ఇదంతా వద్దు, మీరు వచ్చిర్రు చాలు, ఒకసారి చూసుకుందాం. హరీష్ రావు గారు ఆయన మాట్లాడుతుంటే ఎట్లా అంటే అసలు కేసీఆర్కి వీళ్ళు ఇట్లా బాయ్కాట్ చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా మాట్లాడలేకపోతున్నారు అన్న విషయాలు తెలుసా అనేది కవిత అడుగుతున్న మాట. నిజమే, నాకు కూడా అదే అనిపిస్తుంది. అంటే కేసీఆర్కి ఇవన్నీ తెలిసే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. నేనున్నా, నాకంటే almost you know ten times knowledge ఎక్కువ ఉన్న పర్సన్ దగ్గర వాడు ఒక క్వశ్చన్ వేస్తే నేను రిపీట్ ఆన్సర్ ఇవ్వగలుగుతాను? వెంటనే ఇవ్వలేను. ఎందుకు? ఆ వ్యక్తి ఇచ్చిన క్వశ్చన్కి నా mind first of all freeze అయిపోతుంది. ఆ పర్సన్ కేసీఆర్. రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఆయనకి సంబంధించిన ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికి కూడా సీఎం హోదాని ఆయన ఇప్పుడే చూశారు. మరి అలాంటి వ్యక్తి ఖచ్చితంగా కేసీఆర్ వచ్చి మాట్లాడితే ఏకదం ఇంకా ఇద్దరికి తగ్గ ఆఫ్ వర్ నడుస్తుంది, అవునా కాదా? మరి అలాంటిది ఆయన రాకపోవడము, ఇటు హరీష్ రావు అండ్ మిగతా సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్లకార్డులు పట్టుకొని మాకు మైకులు ఇస్తలేరు. ఇంకోటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అట, ఒక్క నిమిషం నేను దాని గురించి కూడా మాట్లాడదాం. Power point power point presentation ఎవరికి ఇస్తారు? ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే ఒకనొక సందర్భం మనం కూడా ఇయ్యలేదా, అందుకే మనం కూడా ఇస్తలేరు. సో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సంబంధించి బీఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వరు, ఖచ్చితంగా ఇవ్వరు. సరే అది వదిలేసేయండి. మైకులు ట్వంటీ మినిట్సే ఇచ్చిర్రు. ట్వంటీ మినిట్స్లా కంప్లీట్గా మాట్లాడేసేయండి, మాట్లాడగలిగేంత చిన్నగా ప్రిసైజ్గా తెచ్చుకోండి టాపిక్. ఎందుకంటే ఎప్పుడైనా కూడా అధికారంలో మైకులు కట్ చేస్తారు, ఇదంతా టాపిక్ ఉంటుంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం ఇప్పుడు లొల్లి పెట్టుకునే బదులు ఆ మైక్ ఎంతసేపు ఇస్తున్నారో అంతసేపే మాట్లాడుర్రి. గప్పట్లో ఎప్పుడో నేను మాట్లాడుతున్నా కానీ రేవంత్ రెడ్డి గారినే చూపిస్తున్నారు మీరు అనుకుంటారో కామెంట్ వేసారు. అవసరమా? ఏదేమైతే ఏంది, మీకు అక్కడ మైక్ ఇచ్చినంతసేపు ఖచ్చితంగా ప్రజల కోసం మాట్లాడేట్టుగానే మాట్లాడండి, అప్పుడే కదా మనకు కూడా తెలిసేది. ఇంకా నెక్స్ట్ ఒకానొక సందర్భంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులు ఇవన్నీ నిర్మించినప్పుడు కూడా మనకి కాళేశ్వరం అదేవిధంగా నాగార్జున సాగర్ ఇవి రెండు మస్తు నీళ్ళు ఉంటాయి అన్నమాట. మరి అలాంటివి ఇప్పుడు ఏవేవైతే నిధులు నియామక నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి రెండు వేల పదమూడు నుంచి మనం మొత్తుకుంటా ఉన్నామో, ఇప్పుడు నీళ్ళకు సంబంధించి గోస వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి మనం మాట్లాడాలి కదా. మాట్లాడాలంటే పెద్ద దిక్కు అయిన కేసీఆర్ గారు రావాలి కదా.
అని చెప్పేసి ఇప్పుడు అందరూ అడుగుతున్నారు. అదే కాకుండా ఓ సామాన్య ప్రశ్న కూడా ఇదే, ఇంక్లూడింగ్ కవిత గారు ఏమంటున్నారంటే, కేసీఆర్ గారు మీకు ఇదంతా జరి తెలిసే జరుగుతుందా? మీరు పిల్లకాకుల్ని పంపిస్తున్నారు, అక్కడ వాళ్ళు ఏం చేయగలుగుతారు, ఎంతకని చేస్తారు, మీరు మాట్లాడింది వేరుంటుంది, వాళ్ళు మాట్లాడింది వేరే ఉంటుంది అని చెప్పేసి తను మాట్లాడడం జరుగుతుంది. ఇదంతా కూడా నీళ్ళ కోసమే జరుగుతుంది అంటే ఎస్, నీళ్ళకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో రేపటి రోజు కరువు వస్తే ఎవరు హెల్ప్ చేస్తారు? మనకి ఇప్పుడు కర్ణాటక దగ్గర కూడా ఒక వంద టీఎంసీల వరకు మనకు నీళ్ళు వచ్చేటివి ఉన్నాయి. కానీ వాటికి సంబంధించి కూడా ఎప్పటి నుంచో లొల్లి నడుస్తుంది. Because Andhra వాళ్ళకి మీరు అటు నీళ్ళు ఇస్తే ఇక్కడ మాకు కష్టమవుతుంది కదా, మీరు మా అటు అటు నీళ్ళు ఇవ్వకండి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ దిక్కు చూసుకుంటున్నప్పుడు మీరెందుకు వాళ్ళ దిక్కు చూడడం? వాళ్ళు ఏ రోజన్నా మనకు నీళ్ళు ఇస్తాము కంప్లీట్ తీసేసుకొని పండగ చేసుకుని అని చెప్పలేరు కదా. పక్కన వాళ్ళ గురించి మనం ఆలోచించే ముందు మన పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే, అయ్యో సామెత ఉంటుంది, ఆ దానం చేయాలి కానీ పది రూపాయలు తొమ్మిది రూపాయలు దానం చేసి ఒక్క రూపాయి ఉంచుకోవడం కాదు, ఒక రూపాయి దానం చేసి తొమ్మిది రూపాయలు ఉంచుకోవాలా అని చెప్పేసి మనము రివర్స్లో నడుస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఎందుకు? ఆ నిధులకి సంబంధించి, నీళ్ళకి సంబంధించి, నియామకాలకు సంబంధించి కదా. నీళ్లు మనకు సక్రమంగా వస్తలేవు. ఏందో తెలుసా, మనకి ఇప్పట్లో ఏర్పడతలేదు. ఎందుకు అంటే మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. వర్షాలు పడుగిన ఒక్కసారి ఆగిందా కరువు కాటకాలతోని మస్తు మంది ప్రాణాలు కోల్పోతారు. ఆ స్టేజ్ వరకు రావద్దు కాబట్టి ముందస్తుగా కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఇంత కావాలా మాకు, ఇంత వస్తే రేపటి రోజు ఏమన్నా అయినా కూడా అన్నీ చూసుకునేటట్టు ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళది. వాళ్ళ పంచాయతీ కూడా కరెక్టే ఉంది. కాంగ్రెస్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించిన నేతలదేంది, మీరు ఇన్ని రోజులు అసలు ఎందుకు ఇదంతా ముచ్చట పెట్టలేరు? ఎందుకంటే మీరు అధికార హోదాలో ఉన్నారు. మరి ఇప్పుడు దాని గురించి మాట్లాడండి అంటే మీ దగ్గర మాటలు లేవు. మరి ఇన్ని రోజులు మీరు ఏం చేసిర్రు? రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల నీళ్లు ఉన్నాయి, ఒప్పుకుంటాం. రేపటి రోజు తక్కువైతే ఓలిస్తారు, ఇవ్వలేరు కదా. రేపటి రోజు రా మాకు ఇలా కష్టం ఉందంటే ఎవరు ఇవ్వరు. ఆ టైంకి మనం అడిగే టైంలోనే గట్టిగానే అడగాల. ఎప్పుడే అంటారు అంటే నీకు పది రూపాయలు అవసరం అంటే పన్నెండు రూపాయలు అడుగు అని చెప్పి, రెండు రూపాయలు ఎట్లయినా దేనికొకదానికి మళ్ళీ ఉపయోగపడతాయి. దానికి గల రీజన్స్ ఇవే. ఇంకోటి, మనకి ఇప్పుడు రెండు రాష్ట్రాలకి సంబంధించి మనం ఇంతగానం కొట్టుకుంటున్నాం కదా, A P versus A P versus Telangana. మరి ఈ రెండు రాష్ట్రాలకి సంబంధించి ఏవేవైతే చిన్న చిన్న మ్యాటర్స్ ఉన్నాయో అవన్నిటినీ పక్కకు పెట్టేసి ఓన్లీ వాటర్ గురించి మాట్లాడితే కృష్ణా గోదావరి ఈ రెండు నదులు మనకి మస్తు కీలకమైన నదులు ఖచ్చితంగా. ఈ రెండు నదులకు సంబంధించి ఇప్పుడు ఏవైతే వాటర్ ఉన్నాయో మనకి వచ్చేది ఇంత కదా, అండ్ అలా మనకంటే ఎక్కువనే వస్తుంది. మరి ఆ టీఎంసీల నీళ్ళకి సంబంధించి ఇలా మంచి నీళ్ళు ఏవేవైతే ఉన్నాయో, మనం వాడుకునే నీళ్ళు ఏవేవైతే ఉన్నాయో రెండు నదులలో వెళ్ళి సముద్రాలలో వెయ్యి నుంచి రెండు వేల టీఎంసీల దాకా పోతుంది. ఇప్పుడు ఇది మాట్లాడితే పెద్ద పెద్ద లొల్లులు అవుతాయి, కానీ గ్రౌండ్ రియాలిటీ మాట్లాడుకుంటే దాన్ని యూజ్ చేసుకోవడం మనకు చేతనవ్వట్లేదు. మన దగ్గర నీళ్లు లేక కాదు, మనం దాన్ని సక్రమంగా వాడుకుంటలేం. నిజం చెప్పాలంటే ఏదైతే నదుల్లోంచి నీళ్ళు వస్తుందో వాటికి సంబంధించి మనం సరిగ్గా వాడుకొని ఉంటే ఖచ్చితంగా వాటికి సంబంధించి ఏదో ఒక రోజు ఈ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా మనం ఆపిన వాళ్ళం అవుతాం. మరి ఇంత జరుగుతుంది, ఇదంతా తెలిసిన తర్వాత అయినా మరి కేసీఆర్ అసెంబ్లీకి రేపెల్లుండి వస్తారా? వచ్చి ఇవన్నీ మాట్లాడతారా? ఆయన మాట్లాడితే గిన మైకులు పక్కా వేలిపోతాయి. ఎందుకంటే లాజిక్తోని టాలెంట్, ఆయన మాట తీరుతోనే కొడతాడు. సో ఖచ్చితంగా రేపటి రేపటి రోజు తెలంగాణకి సంబంధించిన అసెంబ్లీలలో వీళ్ళు బాయ్కాట్ చేసిరు, కానీ ఆ బాయ్కాట్కి సంబంధించి కూడా ఆపేయాలా అని చెప్పేసి ఇప్పుడే జనాలు కోరుకున్నారు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు అందరు బీఆర్ఎస్ పాపం అని అనుకున్న వాళ్ళందరూ కూడా మీకు కరెక్టే చేసినాం అన్న స్టేజ్కి వస్తున్నారు. రేపటి ఎలక్షన్లల్లా మళ్ళా బీఆర్ఎస్ పుంజుకోవాలంటే గీ చిన్న చిన్న తప్పులే ఆపుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కూడా మళ్ళా నెక్స్ట్ నెక్స్ట్ ఎన్నికలలో వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి దీని మీద మీరు ఏమనుకుంటున్నారు? ఏమైనా తప్పు చెప్పుకుంటే ఖచ్చితంగా క్షమించండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే keep watching Manam T V.